యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గంగపురం మల్లేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగపురం మల్లేష్ మీడియాతో మాట్లాడారు.
నిన్న మొన్న జరుగుతున్నటువంటి ప్రెస్ మిత్రులకు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి దాని మీద ఇవాళ పిసిసి మన ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిసిసి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీటు మనం పెట్టడం జరుగుతుంది. అందుకోసమనే నిన్న మొన్న జరిగినటువంటి ముఖ్యంగా మీడియాలో జరుగుతున్నటువంటి కొన్ని ఈ కాన్స్టిట్యున్సీలో రాబోయే స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం. కాంగ్రెస్ కుటుంబంలోనే ఒక్క తాటి మీద ఒక జెండా ఒక ఎజెండా మీదనే పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం అందరం కూడా ఆరు నిమిషాలుగా ఐలన్న గురించి మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం, నీళ్ల కోసం కానీ ఈ రోజు ఏ రోజు పట్టించుకున్నటువంటి గత ప్రభుత్వాలు మన ఐలన్న గారు ఇవాళ నీళ్ల కోసం పరితపించి తన సొంత పైసలు కూడా వెచ్చించి ఈ ప్రాంతానికి నీళ్లు అందియాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నటువంటి ఐలన్న గారికి, అదేవిధంగా మన ఐలన్న గారు ఈ విధంగా అభివృద్ధికి పోటుపడుతుంటే కొన్ని సందర్భాల్లో కొన్ని అభిత కల్పాలు జరుగుతున్నాయి. కాబట్టి నిన్న జరిగినటువంటి ముఖ్య ఉద్దేశం ఏందనగా నిన్న మన మధుయాష్ గౌడ్ గారు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అనేది ఒక పోస్టు ఇవ్వడం జరిగింది. ఆ పోస్టు వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి పిసిసి క్యాంపెయినింగ్ చైర్మన్ గారు మధుయాష్ గౌడ్ గారికి తెలియకుండా వాళ్ళ వ్యక్తిగత సహాయకులు వాళ్ళ దృష్టికి ఉన్నటువంటి లెటర్ హెడ్ మీద ప్రింట్ చేసుకొని వాళ్ళు ఇచ్చుకొని ప్రచారం చేసుకుంటారనే ఉద్దేశంతోనే డిసిసి గారికి ఈ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఇది నేను ఇయ్యలేదు, నా వల్ల తప్పు జరగలేదు, వాస్తవానికి ఇది మా వ్యక్తిగత సహాయకుల ద్వారా లెటర్ వెళ్ళిపోయింది అనేసి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇది ఉన్నటువంటి పిసిసి ఎగ్జిక్యూటివ్ కమిటీని కూడా రద్దు చేస్తూ ఇమ్మీడియట్గా రిమూవ్ చేయమనేసి అని కూడా పిసిసి మన క్యాంపెయినింగ్ చైర్మన్ గౌరవనీయులు మధుయాష్ గౌడ్ గారు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే మనం అందరం కూడా ఈ పార్టీలో 10 సంవత్సరాలు మనం అందరం కూడా కష్టపడి తెచ్చుకున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే అధికారంలో తెచ్చుకున్నామో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదేవిధంగా మా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, డైరెక్టర్లు చాలా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం గెలిపించుకోవాలంటే అందరం ఏకతాటి మీద నడవాలి. అందరం ఏకతాటి మీద ఒకే జెండా మీద మన ఆలేరు కాన్స్టిట్యున్సీ బీర్ల ఐలయ్య గారు ఆదేశాల మేరకు వాళ్ళ ఆదేశాల మేరకే మనం అందరం నడుచుకొని పార్టీని అభివృద్ధి పదంలో నడపాలనే ఉద్దేశంతోనే మనం అందరం కూడా ఒకే జెండా మీద ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. అదేవిధంగా ఎవరైనా కానీ కష్టపడ్డ నాయకులు ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా కానీ వాళ్ళందరికీ కూడా గుర్తించి పార్టీ గుర్తిస్తుంది. మీరు అభూత కల్పనకు పోయి ఎక్కడో ఏదో తెచ్చుకోవాలనే తొందరపడి మీరు అవన్నీ తెచ్చుకోకుండా ఏదున్నా కానీ మనకు సాధుక బాధుకలకు మంచైనా చెడైనా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారమే మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఆయన ఆదేశాల మేరకే మనం అన్ని కూడా చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమని మనం ఈ రోజు కూడా మనం ప్రెస్ మీట్ కూడా మనం అందరికీ ఒకటే చెప్తున్నాం, మీకు ఏమన్నా కావాలని అనుకుంటే మనం ఎవ్వరు కూడా ఆయన శత్రువును అయినా దగ్గర తీసుకున్నటువంటి మనస్తత్వం ఆయనకున్నది. కాబట్టి మీరందరూ కూడా ఆయన ఆదేశాల మేరకు ఆయనకు అనుగుణంగా మీరు అందరూ పనిచేస్తే ఖచ్చితంగా అందరు కూడా పదవులు వస్తాయి. అందరం కూడా మనం స్థానిక సంస్థలలో ఎవరికి ఏ హోదా ఇవ్వాలన్నా ఏదన్నా ఇవ్వాలన్నా కానీ పెద్దలు మన అభివృద్ధి దాత ఐలన్న గారు మనం అందరికి కూడా చూసుకుంటాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఇక నుంచి ఎట్లాంటి పొరపాట్లు చేయకుండా ఖచ్చితంగా మీరు ఏదన్నా చేయాలనుకుంటే, ఖచ్చితంగా ఏదన్నా పదవి కావాలనుకుంటే, ఇంకేమైనా కావాలనుకుంటే పెద్దల దృష్టికి, నా దృష్టికి కానీ, అవసరమైన డీసీసీ గారు కానీ, మన ఐలన్న గారు కానీ ఉన్నారు కాబట్టి కాన్స్టిట్యూన్సీలో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మీరు అందరూ కూడా సముచితమైన స్థానాలలో పదవులు పొంది మన పార్టీని అభివృద్ధి తోడ్పడాలనే ఉద్దేశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఏదున్నా అధిష్టానం ఆదేశానుసారమే మనం అందరం కట్టుబడి పార్టీకి పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా దీన్ని కూడా ప్రచార కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ను ఈ రోజు నుంచి ఇమీడియట్గా రద్దు చేయమని గౌరవనీయులు మధుయాష్కీ గౌడ్ ఇచ్చారు. అందుకోసం ఇదంతా మీకు ప్రెస్ మీట్తో ద్వారా తెలియజేద్దామనేది మా ముఖ్య ఉద్దేశం తెలియజేస్తాను. మరొకసారి ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.